హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో శ్రీరామనవమికి నేను ఏ విధంగా పూజ చేసుకున్నాను, ఎలా డెకరేషన్ చేసుకున్నాను అనేది ఈ వీడియోలో మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఆల్రెడీ నేను నిన్నటి వీడియోలో డెకరేషన్కి సంబంధించినటువంటి పువ్వులు అవి తెచ్చుకున్నాను కదండి. దానికి ఎంత కష్టపడింది ఏంటి అనేది కూడా షేర్ చేశాను. మనసులో డెకరేషన్ గట్టిగా చెయ్యాలి అని ఉండటమే కాదండి, దానికి అనుగుణంగా మన బడ్జెట్ కూడా ఉండాలి. కాబట్టి నేను నా బడ్ నా దగ్గర ఉన్న బడ్జెట్తో మాత్రమే నేను చక్కగా దేవుడి పటాలని అది అందంగా అలంకరించుకోవడానికి ట్రై చేస్తానండి. మనకి ఏ పండగ మొదలైనా సరే ఖచ్చితంగా ఇంటి ముందు ముగ్గు అయితే బాగా నీట్గా వేసుకుంటాం కదండి. ఈరోజు శ్రీరామనవమి కాబట్టి నేను కూడా మార్నింగే లేచి చక్కగా ముగ్గు అయితే వేస్తున్నాను. ఈరోజు మామూలుగా అయితే చాలా స్లోగా నడుస్తూ ఉంటుందండి రెగ్యులర్ ఆదివారాలు అయితే. ఈరోజు శ్రీరామనవమి కాబట్టి కొంచెం చీకటి మొహాన్నే లేసానండి. అంటే తెల్లవారుజామున లేచానండి. అంటే మా సైడ్ అలా అంటారు, గమ్మున అలా వచ్చేసింది, ఏమీ అనుకోవద్దు. చీకటి మొహాన్ని లెగాలి అని చెప్పేసి అంటూ ఉంటారనమాట తెల్లవారుజామున లేవడాన్ని. మరి ఎందుకంటారు ఏమిటో నాకైతే తెలీదు. ఈరోజు నవమి కదండి, పైగా ఆదివారం కావడంతో హాలిడే ఒకటి కదా. నా పనులన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మా వాళ్ళని లేపుదాము అనుకుంటున్నానండి. ఇప్పుడే నిద్ర లేపేశాను అనుకోండి, నాకు ఏ పని అవ్వదు. నేను ఏ పని చేసినా ఓ పక్కన నాకు హెల్ప్ చేస్తానని మా పాప, ఇంకో పక్కన మా బావ, వీళ్ళిద్దరూ చేసే హెల్ప్కి నేను రెండోసారి మళ్ళీ ఆ పని చేసుకోవాలన్నమాట. ఇంకా అంత హెల్ప్ అయితే ఇప్పుడు నేను తీసుకోవాలనుకోవట్లేదు. అందుకని నా పనులు నేను చక్కగా చేసేసుకుంటున్నాను ఉదయాన్నే లేచి. నాకు ఇష్టమైన పనులలో ఈ ముగ్గు పెట్టడం ఒకటండి. అది పండుగలే కావచ్చు, మంగళవారం శుక్రవారమే కావచ్చు, చక్కగా ముగ్గు అయితే వేసుకుంటాను. మిగిలిన రోజుల్లో మామూలు చిన్న చిన్న సింపుల్గా చాక్ పీసులతో శుద్ధ ముక్కులతో మామూలుగా ముగ్గులు గీసేస్తానండి. పండుగల్లో మాత్రం ఇలా చక్కగా నీట్గా ఒక అరగంట లేట్ అయినా పర్వాలేదు అని చెప్పేసి మంచిగా ముగ్గు అయితే వేసుకుంటున్నాను. ఎలా అయినా పండుగలప్పుడు కానీ లేదంటే మంగళవారం శుక్రవారం కానీ ఇంటి ముందు ఇలా ముగ్గులతో కలకల్లాడితే భలే అందంగా కనిపిస్తుందండి. ముగ్గు పిండితో ముగ్గు వేస్తే చాలా అందంగా అయితే కనిపిస్తూ ఉంటుంది కదా. ఏదో నాకు వచ్చినటువంటి ఒక చిన్న ముగ్గునైతే వేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. పండగ మొదలయ్యేదే ముగ్గులతో కదండి. ఏవో వచ్చిరని ముగ్గులేనండి, కానీ నాకెందుకో ఇవే అందంగా కనిపిస్తూ ఉంటాయి. ఎంత బాగా వేశాను ముగ్గు అని చెప్పేసి ముగ్గు వేసిన తర్వాత ఒక పది నిమిషాలు అయితే చూసుకుంటానండి. అది చిన్న ముగ్గే కావచ్చు, ముగ్గు వేసిన పువ్వులు కోసుకున్నప్పుడు ఎక్కువ పువ్వులు కనిపించినా, లేదంటే దేవుణ్ణి చక్కగా అలంకరించుకున్నా, ఆ రోజు మంచిగా పూజ చేసుకున్నా, ఇవన్నీ కూడా నాకైతే చాలా ఆనందాన్ని కలిగిస్తాయండి. ఇవన్నీ చూడ్డానికి చిన్న చిన్నగానే కనిపించచ్చండి, కానీ ఆడవాళ్ళం చిన్న చిన్న వాటికి ఎక్కువ ఆనందపడిపోతూ ఉంటాం కదా. నేనైతే గడపకి అంటే గుమ్మానికి అంటే మెట్లకి ఇటువైపు ఇటువైపు కూడా కమలం ముగ్గే వేస్తానండి. ఏ పూజ వచ్చినా ఏ పండుగ వచ్చినా ఫస్ట్ గుర్తొచ్చేది కమలం ముగ్గే. ఇక ఇప్పుడైతే మామిడాకులు అవి కడదాము అని చెప్పేసి అనుకుంటున్నానండి. కేవలం నాలుగంటే నాలుగు రొబ్బలే ఉన్నాయండి మామిడాకులు. కొంచెం అందంగా మంచిగా ఉన్న ఆకుల్ని దేవుడి గదిలో కట్టి మిగిలినటువంటి రొబ్బల్ని గుమ్మానికి తగిలిందాము అని చెప్పేసి మంచి ఆకుల్ని అయితే తీస్తూ ఉన్నాను. మనకి ఏ పండుగ అయినా ఏ పూజ అయినా మామిడాకు లేనిదే కంప్లీట్ అవ్వదు కదండి. స్టార్టింగ్ ముగ్గు, తర్వాత మామిడాకులు, గుమ్మానికి తోరణాలు, ఇవే కదండి మన పండుగల్లో ప్రధానమైనవి. అలానే గడపకి పసుపు రాసి బొట్లు అయితే పెట్టడం. ఫస్ట్ ఎవరైనా సరే ఏ పండుగ అయినా సరే ఇవే కదండి, వీటితోనే చేస్తారు కదా. నేనైతే ఇంకా మంచిగా ఉన్న ఆకులన్నింటినీ కూడా తీసి పక్కనైతే పెట్టానండి. ఈ మామిడాకులన్నింటినీ కూడా ఒక చిన్న తాడు ఉంటే ఆ తాడుకి ముడి వేసి మామిడాకుల్ని ఇలా గుచ్చుతున్నాను అనమాట. అంటే అందంగా ఉన్న ఆకుల్ని తీసి ఇలా గుచ్చుతున్నాను తోరణం కింద అయితేనే. అలానే ఈరోజు పువ్వులను చూసి భలే ఆనందం అనిపించిందండి. ఎన్ని పువ్వులు పూసాయంటే చెట్టు నిండా పువ్వులేనండి. ఇంకా నేను సగమే కోసాను, ఇంకా సగం పైనే ఉన్నాయి. నిన్న ఎలాగా రాముల వారి కోసం అని చెప్పేసి కొన్ని పువ్వులు తెచ్చాను కదండి, అవి ఇవి సరిపోతాయి అని చెప్పేసి సగం పువ్వులు మాత్రమే కోసానండి. కిందకున్న పువ్వులు ఏమీ కోయలేదు, పైన ఉన్నవన్నీ చక్కగా పువ్వులు అయితే కోసుకున్నాను. చాలా టైమే పట్టిందండి పువ్వులు కోయడానికే, ప్రత్యేకించి ఒక ముప్పై నిమిషాలైనా పట్టింది. ఆల్రెడీ నిన్న మల్లెపూల దండలు తెచ్చాను కదండి, వాటితో పాటు ఇవి కూడా ఒక దండ కింద స్వామివారికి వేద్దాము అని చెప్పేసి ఇక్కడైతే గుచ్చుతున్నాను. ఏ చిన్న పని చేసినా ఆనందంగానే ఉంటుందండి. అన్నీ కూడా స్వామివారి కోసమే చేస్తూ ఉన్నాం కాబట్టి చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. అలానే స్వామివారికి అక్షంతల కోసం అని చెప్పేసి బియ్యం కలుపుతున్నానండి. కొంచెం పసుపు, ఆవు నెయ్యి, పచ్చకర్పూరం వేసి అక్షంతలను అయితే కలుపుకున్నాను. అలాగే కిచెన్లోకి వచ్చేసి స్వామివారి కోసం ప్రసాదాలు అయితే రెడీ చేస్తున్నానండి. ఆల్రెడీ ప్రొద్దుట లేవగానే కొంచెం పెసరపప్పు అయితే నానబెట్టాను. అలానే నైవేద్యం కింద సేమియా అయితే కాస్తున్నానండి. నవమి రోజు ప్రత్యేకించి నైవేద్యాలు ఏమీ అవసరం లేదండి. వడపప్పు, చలిమిడి, పానకమే ముఖ్యమైన నైవేద్యాలు. ఒక యాలిక, కొన్ని మిరియాలని అయితే పొడి కింద చేసుకుంటున్నానండి. పానకంలోకి ఇవే కదా ముఖ్యం. ఇవి చక్కగా కచ్చా బిచ్చాగా దంచుకున్న తర్వాత పానకంలో వేసి కలిపేసుకోవడమేనండి. నిజానికి స్వామివారి పూజ ఎంత ఈజీగా చేసుకోవచ్చో రాములవారి పూజ ప్రసాదాలు కూడా అంతే ఈజీగా చేసుకోవచ్చండి. ఇక నేనైతే పానకం రెడీ చేస్తున్నానండి. ఈ పానకం ఎలా రెడీ చేసుకోవాలని నేనైతే పెద్దగా చెప్పనవసరం లేదు కదా, అందరికీ తెలిసిందే కదండి. కొంచెం వాటర్లో కొంచెం బెల్లపొడి మెత్తగా అయితే చేసి కలుపుతున్నానండి. బెల్లం కలిపిన తర్వాత ఇందాక దంచుకున్నటువంటి యాలుక అలానే మిరియాలు ఈ పౌడర్ని కూడా ఒకసారి ఇలా కలిపేస్తున్నాను. అలాగే కొంచెం పచ్చకర్పూరం అండి, అంతే. పానకం అయితే రెడీ అయిపోయిందండి. దీని మీద తులసాకు ఒకటి వేసి చక్కగా స్వామివారికి నివేదించవచ్చు. కానీ నా దగ్గర ప్రస్తుతానికి తులసాకు అయితే లేదండి. నేను యాలిక ఒకటి నలిపి వేశాను అంతే. ఇక ఇందులోనే వడపప్పు కూడా కలిపేద్దాం అనుకుంటున్నానండి. ఒకసారి గిన్నెలు క్లీన్ చేసుకుని వస్తాను.
వడపప్పు ఆల్రెడీ రెండు గంటల పైన అవుతుందండి నానబెట్టి, కాబట్టి పెసరపప్పు చక్కగా నానిపోయింది. కాసింత బెల్లం వేసేసి వడపప్పును కూడా రెడీ చేసేసుకుంటున్నాను. ఇలా వడపప్పును కూడా చక్కగా ఒక చిన్న బౌల్లోకి తీసేసుకుని పైన ఒక బెల్లం ముక్క పెట్టుకుంటే వడపప్పు ప్రసాదం రెడీ అయిపోయినట్టేనండి. వడపప్పును కూడా కలిపేసుకున్నాను కదండి. ఇంకో ఒక చిన్న బెల్లం ముక్క అయితే పెట్టేశాను. దీనిలో కూడా తులసి ఆకు వేసి నైవేద్యం కింద సమర్పిస్తారు. కానీ ప్రస్తుతానికి నా దగ్గర తులసి లేదు అని చెప్పేసి అన్నాను కదండి. ఇక ఇప్పుడైతే చలివిడి కలుపుకుంటున్నాను. ఆల్రెడీ వడపప్పుకు నానబోసినటువంటి కొంచెం పప్పు ఉంది కదండి, ఆ పప్పులోనే ఒక కప్పు బియ్యపిండి వేసి కొంచెం బెల్లం వేసి ముద్దగా కలుపుకోవాలండి. అదే చలిమిడి. మా సైడు ఏ చిన్న పూజ అయినా సరే నైవేద్యం కింద ఇలా చలిమిడి చేసి అయితే పెడతారు. దీనిని ప్రసాదం కింద కూడా స్వీకరించవచ్చండి. బెల్లం వేసింది కాబట్టి చాలా బాగుంటుంది. అలానే నేను చేసినటువంటి పాయసాన్ని కూడా ఒక గిన్నెలో అయితే వేసానండి. మొత్తం ఈ నాలుగు రకాల ప్రసాదాలు కూడా స్వామివారికి సమ సమర్పిద్దాము అనుకుంటున్నానండి. అంటే నివేదన చేద్దాము అనుకుంటున్నాను. ఇక స్వామివారిని అయితే ఈ విధంగా అందంగా డెకరేషన్ అయితే చేశానండి. నా అవైలబిలిటీని బట్టేనండి. పైన వచ్చేసి మామిడాకులతో మామిడాకులతో చేసినటువంటి తోరణం ఉంది కదండి, ఆ తోరణాన్ని ఇలా అందంగా అమర్చానండి. తర్వాత రాముల వారికి అటు సైడు ఒక దండ, ఇటు సైడు ఒక దండ అయితే మల్లెపూల దండలు వేలాడదీశానండి. దాని పక్కనే ఇందాక నేను గుచ్చాను కదండి తెల్ల పువ్వులును అలాగే గులాబీ పువ్వులతో చిన్న చిన్న దండలు, అవి పక్కన వేలాడదీశాను. ఇంకాస్త కిందకు వచ్చుంటే బాగుండేదేమో, కానీ ఎలాగైనా బాగుందండి. ఇక నేనైతే పూజ మొదలు పెట్టుకుంటున్నాను. ముందుగా ఏ పూజ అయినా సరే దీపారాధనతోనే మొదలవుతుంది కదండి. చక్కగా నేను అలంకరించుకున్నటువంటి దీపాలు నాలుగింటిని వెలిగించుకున్నానండి. అలానే ఈ పక్కన వెలుగుతున్నటువంటి దీపము నిత్య దీపం అండి. ఇంక అది ప్రతిరోజు వెలుగుతూనే ఉంటుంది. దీపాలు వెలిగించుకున్న తర్వాత ముందుగా విఘ్నేశ్వరుని పూజ అయితే చేసుకుంటున్నానండి. అలానే ఆ గణేశుడికి గరికనైతే సమర్పించుకున్నాను. తరువాత సీతారామస్వామి వారికి రామాష్టోత్తరం, సీతాష్టోత్తర నామాలు ఉంటాయి కదండి, వాటితో చక్కగా నూట ఎనిమిది నామాలతో నూట ఎనిమిది పువ్వులు వేసుకుని చక్కగా నీట్గా పూజ అయితే చేసుకుంటున్నాను. ఈ పువ్వులు చూడడానికి చిన్నవిగా ఉన్నాయి కానీనండి, చక్కగా నూట ఎనిమిది నామాలకి కూడా భలే సరిపోయాయండి. అష్టోత్తరానికి కూడా చాలా చక్కగా సరిపోయాయి ఈ పువ్వులైతేనే. నిన్న కొని తెచ్చిన పువ్వులు అలంకారానికి సరిపోయాయండి. ఈరోజు కోసిన పువ్వులన్నీ కూడా చక్కగా అష్టోత్తరానికి సరిపోయాయి. కొన్ని అక్షింతలు ఎక్కువగా తీసుకుని అవే తలంబ్రాల కింద భావించి ఆ స్వామివారి మీద, అమ్మవారి మీద చక్కగా వే చక్కగా వేసుకుని చాలా సంతోషించాను. ఇలా వెయ్యొచ్చో లేదో కూడా నాకు తెలియదండి, కానీ కళ్యాణంలో తలంబ్రాలు వేస్తారు కదా, అది నాకు భలే నచ్చుతుందండి. నా సంతోషం కోసం ఆ స్వామివారికి నేనైతే అక్షింతలని తలంబ్రాల కింద మనసులో ఊహించుకుంటూ సమర్పించుకున్నానండి, అంతే.
ఇక ధూపదీప నైవేద్యాలు సమర్పించుకుని హారతి నీరాజనాలని కూడా స్వామివారికి ఇచ్చానండి. ఈ అక్షంతలనే పన్నెండు గంటలకే భద్రాచలం సీతారామస్వామి వారికి కళ్యాణం జరుగుతుంది కదండి, మనకి టీవీలో ప్రత్యక్ష ప్రసారం వస్తుంది కదా, అప్పుడు చూసి అక్కడ తలంబ్రాలు పోసేసిన తర్వాత ఈ అక్షంతలనే స్వామివారి తలంబ్రాలుగా భావించి శిరస్సు పైన అయితే ధరిస్తాము. ఇవన్నీ కూడా చిన్న చిన్న ఆనందాల కోసం, చిన్న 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 సంతోషాల కోసం మేము ఏర్పాటు చేసుకున్నవండి, అంతే. అంటే ఇలానే చెయ్యాలి, అందరూ చేస్తారు అని నేనైతే చెప్పట్లేదండి. నేనైతే ఇలా చేసుకుంటాను అని చెప్పేసి చెప్తున్నాను. మనసులో కళ్యాణం చేయించుకోవాలని ఎంత కుతూహలంగా ఉన్నా సరే ఆ స్వామివారి అనుగ్రహం లేనిదే అవ్వదు కదండి. అలానే కొన్ని పువ్వుల్ని తలంబ్రాల రూపంలో ఇలా అయితే స్వామివారికి సమర్పించుకున్నానండి. ఇదైతే మాత్రం నా ఆనందం కోసమే నేను చేసుకున్నటువంటి పూజ అండి. అంటే ఈ పువ్వులతో తలంబ్రాల కింద వేయటం కానీ, అక్షంతలు కొన్ని ఎక్కువగా తీసుకుని వాటినే తలంబ్రాల కింద స్వామివారికి సమర్పించడం కానీ, ఇవన్నీ కూడా నా ఆనందం కోసం నేను చేసుకున్నటువంటివి మాత్రమేనండి. ఇక పూజ అంతా అయిపోయిన తర్వాత ఒకసారి పూజ గదిని చూసుకునేసరికి నా ఆనందానికి, నా సంతోషానికి అవధులే లేవని చెప్పచ్చండి. ఇంత సింపుల్గా చేసుకున్నా సరే మనసు పెట్టి రెండు రోజుల నుంచి, అంటే నిన్న ఈరోజు కూడా స్వామివారి పని మీదే స్వామివారి పూజ చేసుకోవాలనే ఆలోచిస్తూ చక్కగా చేసుకోవడం వలన చిన్న పూజ అయినా సరే చాలా ఆనందాన్ని, చాలా ప్రశాంతతని సమకూరుస్తుందండి. అంతే కదా, ఏదైనా సరే మన భావన అంతే కదండి. భక్తి అనేది ఎవరి పర్సనల్ వాళ్ళకండి. నేను ఇంత ఆనందంగా, ఇంత హ్యాపీగా పూజనైతే చేసుకున్నాను ఈ శ్రీరామనవమికి అయితేనే. నిన్న ఉదయం నుంచి స్వామివారి పూజ కోసమనే చాలా పనులైతే చేసుకున్నానండి. మీరందరూ కూడా చూశారు కదా. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా చాలాసేపు దేవుడి గదిలోంచి రాలేకపోయానండి. అలా స్వామివారిని చూసుకుంటూనే ఉన్నాను. ఈరోజు పూజ చాలా బాగా చేయించుకున్నావు తండ్రి అని మనస్ఫూర్తిగా మనశ్శాంతిగా పూజ అయితే చేసుకున్నాను అని ఆనందపడుతూ కాసేపు స్వామివారిని అలా చూస్తూ ఉన్నానండి. చూడడంతో పాటు మీకు కూడా చక్కగా వీడియో అయితే తీసి పెడదాము అని చెప్పేసి అనుకున్నాను. అందుకే వీడియో అయితే తీయగలిగానండి. మరి నేనైతే ఈ విధంగా పూజ అయితే చేసుకున్నానండి. మరి మీరు ఎలా పూజ చేసుకున్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మనం చేసే చిన్న చిన్న పనుల్లోనే చక్కగా సంతోషాన్ని వెతుక్కోవచ్చండి. నేనైతే అలాగే అనుకుంటానండి. చేసే పని చిన్నదైనా సరే ఇష్టంతో ఆసక్తితో చేస్తే కనుక అది మనకి చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఎవరో చెప్పారనో బాధపడుతూనో భయపడుతూనో చేస్తే కనుక ఆ పని మీద ఇంట్రెస్ట్ లేక ఎక్కువ స్ట్రెస్కి గురవుతామండి. అది పూజనే చెప్పట్లేదు, నేను ఇప్పుడు పూజ ఇంత బాగా చేసుకున్నాను అని చెప్పేసి చాలా ఆనందపడుతున్నాను అని చెప్పేసి అనుకుంటున్నాను కదండి. అంటే నాకు ఇలా ముగ్గులు వేసుకోవడం అన్నా, పూజలు చేసుకోవడం అన్నా, వంటలు చేయడం అన్నా ఇలాంటివి బాగా ఇష్టపడతానండి. అందుకు నాకు ఇలాంటి చిన్న చిన్న విషయాలకు కూడా చాలా ఆనందం కలుగుతుంది.
పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత బయటికి వెళ్ళి చక్కగా వేసిన ముగ్గుని అలానే గుమ్మాన్ని రెండింటిని కూడా చూశానండి. చాలా అందంగా అనిపించింది. అలాగే వీడియో కూడా తీశాను. అలానే పూజ గదిని మరొక్కసారి మీ అందరికీ కూడా చూపిద్దాము అని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నానండి. లైట్ ఆపేసిన తర్వాత ఇంకా బాగా కనిపిస్తుందండి. దీపాల వెలుగులో ఆ శ్రీరాముని పట్టాభిషేకం చేస్తున్నటువంటి ఫోటో ఉంది చూడండి, చాలా బాగా కనిపిస్తుంది కదా. ఆ జానకి రాముల ఆశీర్వాదం ఎల్లవేళలా మనందరి ఫ్యామిలీస్ మీద కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.